Telugu రాష్ట్రాల్లో వరి నారుమళ్లు పోసే పనులు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. నేరుగా వరి విత్తే విధానాలు చాలా ప్రాంతాల్లో ఆచరణలో ఉన్నా చాలా మంది రైతులు నారుమళ్లను పెంచి నాటే పద్ధతిని ఆచరిస్తున్నారు. సాగునీటి లభ్యత తక్కువ ఉన్న రైతులు పొడి దుక్కిలో విత్తనం వెదజల్లుతుండగా, నీటి సౌలభ్యం ఉన్న రైతులు దమ్ము చేసి నారుమళ్లు పోస్తున్నారు. మరి ఆరోగ్యవంతమైన నారు అందిరావాలంటే ఎలాంటి యాజమాన్యం పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం.
నాణ్యమైన విత్తనం, ఆరోగ్యవంతమైన నారు వరిలో అధిక దిగుబడికి సోపానం. నీటి లభ్యతను బట్టి కొంతమంది రైతులు మెట్ట నారుమళ్ల పెంపకం చేపడుతూ ఉండగా, అధిక శాతం మంది రైతులు దుంప నారుమళ్లు పోస్తున్నారు. మరి నారు పుష్టిగా పెరిగి ఇరవై ఐదు నుండి ముప్పై రోజుల్లో అంది రావాలంటే విత్తన శుద్ధి, పోషక యాజమాన్యం తప్పనిసరి అని సూచిస్తున్నారు రాజేంద్రనగర్లోని వరి పరిశోధనా కేంద్రం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ ఎన్ రాజగోపాల వర్మ.
మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఈ వానాకాలంలో వరి ప్రధానమైన ఆహార పంటగా సాగు చేస్తూ ఉన్నారు. అందులో దాదాపుగా సుమారు యాభై రెండు నుంచి యాభై మూడు లక్షల ఎకరాల్లో ఈ సంవత్సరం వరి సాగు అయ్యే అవకాశం ఉంది. అయితే మనకి ఈ వరి సాగు చేసేటప్పుడు నారుమళ్లలో అనేక విధమైనటువంటి చీడపీడలు మనల్ని ఆశించి నష్టం చేసేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా వరిలో చూసుకున్నట్లయితే మనకు నారుమడి దశలో కాండం దొల్చే పురుగు, అలాగే మనకు హిస్పా అంటే తాటాకు తెగులు పురుగు, అలాగే ఉల్లికోడు కలగజేసేటువంటి గొట్టం రూపం కలగజేసేటువంటి పురుగులు, అలాగే తెగుళ్ళలో చూసుకున్నట్లయితే అప్పుడప్పుడు అగ్గి తెగులు కానీ, మన తర్వాత కాండం కుళ్ళు తెగుళ్ళు కానీ మనకు ఆశించే అవకాశాలు నారుమడి దశలో ఎంతైనా ఉంటాయి. కాబట్టి ఈ నారుమడిలో మనము సమగ్ర యాజమాన్యం పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందులో చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇప్పుడు ఆల్రెడీ మనకు నార్లు పోసుకుంటూ ఉన్న రైతాంగము నారు పోసిన పది రోజుల దశలో గనక మనకు ఏమైనా పురుగులు తెగుళ్ళు గమనించినట్లయితే మనము వేప సంబంధిత మందులైనటువంటి నీమ్ ఆయిల్ ఐదు మిల్లీలీటర్ లీటర్ నీటికి కానీ, అదేవిధంగా వేప ఆధారిత మందులు ఐదు మిల్లీలీటర్ లీటర్ నీటికి కానీ కలిపి పిచికారీ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు నారుమడి దశలో మనం పురుగుల యాజమాన్యం చేసేటప్పుడు, ఎందుకంటే నారు ఆరోగ్యంగా పెరిగినప్పుడే మనకు మంచి ఫలితాలు ఉంటాయి కాబట్టి నారుమడి దశలో మనము గుళికల్ని కనుక వాడుకున్నట్లయితే తక్కువ ఖర్చుతోటి మనము ఈ యొక్క పురుగుల ఉధృతిని తగ్గించుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా కాండం దొల్చే పురుగు ఉల్లికోడు ఆశించకుండా తగ్గించుకోవాలనుకున్నప్పుడు మనం నారు ఇంకొక వారం రోజుల్లో నాటుకుంటాం అనంగా మనం ఒకసారి కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు మనము ఎకరానికి సరిపోయే నారుమడికి సుమారుగా ఎనిమిది వందల గ్రాములు మనం నారుమడిలో ఇసుకలో కలిపి జల్లుకొని ఆ నీరు అక్కడే రెండు మూడు రోజులు ఇంకిపోయే విధంగా కనుక నారుమడిలో చేసుకున్నట్లయితే మనం ప్రధాన పొలంలో ఈ యొక్క పైరు నాటుకున్నప్పుడు దాదాపు ఇరవై ముప్పై రోజుల వరకు కూడా మనము ఏ విధమైన సస్యరక్షణ మందులు వాడాల్సిన అవసరం ఉండదు. తద్వారా సుమారుగా మనకు పదిహేను వందల వరకు కూడా ఖర్చు రైతాంగానికి ఆదాయ అవకాశం ఉంది. అలాగే చీడపీడలు ఆశించకుండా, ముఖ్యంగా తెగుళ్ళు ఆశించకుండా చూసుకున్నట్లయితే మనకు బావిస్టిన్తో విత్తన శుద్ధి అనేది రైతాంగం చేయడం అనేది పరిపాటిగా ఉంది. అయితే చాలామంది విత్తన శుద్ధి మర్చిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి నారుమడి దశలో విత్తన శుద్ధి చేసుకోని రైతాంగం ఎవరైనా ఉన్నట్లయితే వారు నారుమడి దశలో ఆశించే చీడపీడల నివారణకు ఒకసారి కార్బండైజం మరియు మ్యాంకోజెబ్ అనే మందు, ఇది మనకు మార్కెట్లో స్ప్రింట్ అని కానీ సాఫ్ అని కానీ అనేక నామాలతో దొరుకుతూ ఉంటుంది. అటువంటి దాన్ని రెండు పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి చొప్పున మనం కలిపి నారుమడి దశలో కనుక పిచికారీ చేసుకున్నట్లయితే తక్కువ ఖర్చుతో నారుమడిలో యాజమాన్యం చేపట్టవచ్చు. ఈ విధంగా చేసుకున్నప్పుడు మనమును నారుమడి దశలోనే కాండం తొలిచే పురుగు, ఉల్లికోడు, అగ్గి తెగులు, పొట్టకుళ్ళు తెగుళ్లను రాకుండా మనం చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి నారుమడి దశలో సరైన సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించి రైతాంగము వానాకాలంలో ప్రధాన పొలంలో ఖర్చు తగ్గించుకుంటారని ఆశిస్తున్నాను.